హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ పాత శివాలయం దగ్గర గుడివాడ వారి స్ట్రీట్లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్లో ఉంటుందండి. ప్రజెంట్ మనం మంచి ఆఫర్ ఐటమ్ మొత్తం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాం మేడం. ఆషాఢం సేల్కి ముందుగానే మనం మంచి మంచి ఆఫర్లు, మంచి ఐటమ్, మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఫ్రెష్ ఐటమ్ ఇస్తున్నామండి. ఆ ఐటమ్ మొత్తం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాం మేడం. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనం చూపించే ఐటమ్ ఏంటంటే డోలా సిల్క్లో బార్డర్ పార్ట్లో సీక్వెన్స్ వస్తుందండి. గ్యాప్ బార్డర్లో అది సీక్వెన్స్ వస్తుంది.
ఓకే,
డోలా సిల్క్ ఇందులో మన దగ్గర 4 to 5 designs ఉన్నాయి మేడం. ఇదంతా ఫ్రెష్ ఐటమ్, బట్ మంచి ఛాన్స్ ప్రైస్లో ఇస్తున్నామండి కస్టమర్స్కి. శాంపిల్గా మీకు ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి మేడం, ఇదంతా మీకు పళ్ళు పార్ట్ వస్తుంది.
పళ్ళు. ఓకే, మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్ టైప్లో వచ్చిందండి.
అవును మేడం, ఇందులో 4-5 డిజైన్లు ఉన్నాయి madam. Flower concept, Warli concept, అవి మెయిన్ కాన్సెప్ట్స్. ఆ ఐటమ్ మొత్తం మనం చూపిస్తాం ఈ పూట. మీకు ఈ పార్ట్ వచ్చి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా సేమ్ సీక్వెన్స్ బోర్డర్తో వస్తుంది మేడం.
సీక్వెన్స్.
ఇందులో వచ్చేసిన కలర్స్, డిజైన్స్ మొత్తం చూపిస్తున్నాము చూడండి. ఒక్కొక్క డిజైన్కి 8 కలర్స్ దాకా వస్తాయండి.
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇందులో మీరు సింగిల్ శారీ తీసుకోండి కేవలం 350 రూపాయలు. అదే కాంబోతో గనక తీసుకుంటే 3 పీస్ అయితే 1000 రూపాయలకి 3 మేడం.
ఓకే,
ఇదిగోండి, ఇది అంతా ఒక డిజైన్ మేడం. ఇది ఇంకో డిజైన్ అండి, వర్లీ డిజైన్. ప్రతిదానికి మనకి సీక్వెన్స్ బోర్డర్ కన్ఫామ్గా వస్తుంది మేడం.
మూడు తీసుకుంటే 1000.
3 తీసుకుంటే 1000. ఈ ఐటమ్ బయట మార్కెట్లో ఎక్కడైనా 450, 400 నుంచి 450 మధ్యలో ఉంది మేడం. దానిని మనం లో ప్రైజుల్లో ఇస్తున్నాము. ఇది ఇంకొక డిజైన్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కంప్లీట్గా వైట్ కాన్సెప్ట్లో వస్తుంది, క్రీమ్ కాన్సెప్ట్లో వస్తుంది మేడం, క్రీమ్ బేస్.
ఓకే, ఇది కూడా డిజైన్ బాగుందండి, చాలా వెరైటీగా ఉంది. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. నియర్ బై ఉంటే తప్పకుండా రండి షాప్కి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి.
బ్యాక్గ్రౌండ్ అయితే ఇది మనకి క్రీమ్ బేస్ వస్తుందండి, జస్ట్ బోర్డర్ కలర్ చేంజ్ అవుతుంది అంతే.
బోర్డర్ కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఇది కలర్ క్లియర్గా తెలియాలి అని మనం ఎస్పెషల్గా ఓపెన్ చేస్తున్నాం మేడం.
ఇది చాలా బాగుంది.
ఇదిగోండి, ఇందులో మీరు ఏ శారీ అయినా పిక్ చేసుకోండి. సింగిల్ అయితే కనుక 350 రూపాయలు. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదు మేడం. పేమెంట్ చేసిన తర్వాతనే మనం అనేది కొరియర్ చేస్తాము. నెక్స్ట్ షిప్పింగ్ మాత్రం మామూలుగా అయితే 4 డేస్ పడుతుంది. కొంచెం బిజీగా ఉండడం వల్ల షిప్పింగ్ అనేది లేట్ అవుతుంది మేడం. యాక్చువల్గా 3 to 4 days పట్టేది 6 డేస్ కన్ఫర్మ్ అవుతుంది. వీడియోలో మనం బిఫోర్గానే కొరియర్ డీటెయిల్స్ కూడా వివరంగా చెప్తున్నామండి. ఇదిగోండి మేడం, కస్టమర్కి ఏ ఐటమ్ అయితే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి మనకి వాట్సాప్ చేస్తే ఆ ఐటమ్ని సేమ్ మనం షిప్పింగ్ చేస్తామండి. డోలా సిల్క్లో మన దగ్గర టోటల్గా ఉన్న కలెక్షన్ ఇది మేడం. ఇది కూడా వర్లీ డిజైన్ మేడం.
1000కి 3 sarees అండి.
1000కి 3 sarees, 350, shipping charges extra.
సింగిల్ వచ్చేసరికి 350 rupees. Okay, shipping extra.
మనం చూపించేయి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ మేడం. ఇది బ్రాండెడ్ క్వాలిటీ, ఎస్కే బ్రాండ్. ఇందులో డిజైనర్ కాన్సెప్ట్ లాగా వస్తుంది. బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ కూడా, వర్క్ కూడా మనకి బాగా హెవీగా కట్ వర్క్ తో వస్తుంది. ఇదంతా మిక్స్ లో వచ్చిన ఐటమ్ మేడం. ఇందులో మనకి సింగిల్ శారీ వచ్చి 750 రేంజ్ దాకా సేల్ చేసిన ఐటమ్. ఇప్పుడు మనకి ఇది మొత్తం మిక్స్ లాట్ ద్వారా వచ్చిందండి. అందువల్ల మనం మంచి క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాము. ఈ బ్లౌజ్ వచ్చి ప్యూర్ జార్జెట్ మేడం. ఇదిగోండి, ఇట్లా వస్తుంది.
కలర్ కూడా బాగుందండి, వీడియోల కంటే ఒరిజినల్గా బాగుందండి.
ఇందులో అవును మేడం, ఇందులో ఒక 5 to 6 designs దాకా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. టోటల్గా 80 శారీస్ వచ్చినాయి అండి. ఇందులో సింగిల్ సింగిల్ క్యాటలాగ్ ద్వారా వచ్చినాయి. ఇది వచ్చి హిప్ బెల్ట్ మేడం.
ఓకే,
ఇది వచ్చి శారీ. శారీ కూడా మీకు ఓపెన్ చేస్తాను. ఇదిగోండి మేడం,
మంచి క్రీమ్ కలర్ మీద ఫాయిల్ ప్రింట్ అనుకుంటా.
ఫాయిల్ ప్రింట్. ఇది బ్రాండ్ మిల్ ప్రింట్ మేడం. మామూలుగా అయితే పోతుంది వాష్కి. ఇది చాలా చక్కగా ఉంటుందండి. ప్రింట్ కూడా మీకు పోదు. క్వాలిటీ పర్పస్ కానీ ఏదైనా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం ఈ ఐటమ్. ఇందులో వచ్చేసి కలర్స్ డిజైన్స్ మొత్తము చూపిస్తాను. ఇందులో వచ్చే డిజైన్కి ఒక ఐటమ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు శారీ అండ్ బ్లౌజ్ చూపించా. ఇది వచ్చేసి హిప్ బెల్ట్ ఇస్తాడు మేడం, ఇట్లా వస్తుంది.
ఓకే,
అండ్ ఇందులో వచ్చేసిన డిజైన్స్ చూపిస్తా. అదొక మోడల్.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇందులో ఏ శారీ అయినా సరే 850 రేంజ్ దాకా ఉంది మేడం. 650 నుంచి 850 రేంజ్ దాకా ఉంది. ఏ ఐటమ్ అయినా సరే 549. 3 పీస్ కానీ తీసుకుంటే 500 లెక్కన వస్తుంది మేడం.
ఓకే,
ఇదిగోండి,
స్మాల్ బార్డర్ అండి, చక్కగా లేస్ బార్డర్, ఇప్పుడు ట్రెండింగ్ కూడా నడుస్తుంది ఇట్లా.
ఇది టీనేజర్స్కి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ ఎక్కువగా లైక్ చేస్తున్నారు కాబట్టి ఇదిగోండి మేడం, ఇదంతా శారీ మొత్తం ప్లెయిన్, దానికి పెటల్స్తో వస్తుంది design with lace madam. And దీని బ్లౌజ్ వచ్చేసి ఇందులో మీకు రకాలు 3-4 డిజైన్స్ చూపించాం కదండి, అందులో ఏ డిజైన్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు మేడం 3 పీస్లో. ఇదిగోండి బ్లౌజ్ వర్క్, మీకు ఇంత హై క్వాలిటీతో ఒక బ్లౌజ్ వర్కే 400 నుంచి 500 మధ్యలో ఉంటుంది. అటువంటిది ఈ బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ని మనం ఇంత మంచి ప్రైజ్లో ఇస్తున్నామండి. ఇంకొక డిజైన్ కూడా మీకు ఓపెన్ చేస్తాను. ఇందులో వచ్చేసిన 5 కలర్స్ మేడం.
ఓకే,
ఇది
సింగిల్ పీస్ తీసుకుంటే 549 అండి, 3 పీసెస్ తీసుకుంటే 500.
500.
ఓకే
అండ్ ఇంకొక డిజైన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం. సేమ్ ఇది కూడా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్, మనకి పళ్ళు పాటలో ట్యాజిల్స్ ఇస్తాడు. ఇదిగోండి, మల్టీ షేడ్తో ఫాయిల్ ప్రింట్ వస్తుంది, మిల్ ప్రింట్ ఇది. దీనికి కూడా హిప్ బెల్ట్ వస్తుంది. ఇందులో కూడా 6 కలర్స్ వస్తాయి మేడం. దీని బ్లౌజ్ వర్క్ చూడండి ఎంత హెవీగా ఇచ్చారో.
ఓకే,
ఇది ఇందులోది మేడం. ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి, parrot green, orange, lemon yellow,
sari blouse hip belt అండి, ఏదైనా తీసుకోవచ్చు.
lavender
549 రూపీస్ అండి. కొత్త ప్యాటర్న్స్ అండి ఇవన్నీ.
అండ్ లాస్ట్ వచ్చి ఆరెంజ్లో ఇది ఇంకొక డిజైన్ మేడం.
చక్కగా రీసెల్లర్స్ అయితే 3 చీరలు తీసుకుంటే ఒక్కొక్కటి 500 చొప్పున ఇస్తారు.
ఒక్కొక్కటి 500 చొప్పున ఇస్తున్నాం మేడం.
ఓకే
షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రానే అండి. ఇది కంప్లీట్గా మనకి డార్క్ చార్ట్తో వస్తుంది.
okay,
6 piece set madam,
black, green and pink colour, magenta pink,
navy blue.
navy blue.
ఇందులో కూడా మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు చూపించిన క్యాటలాగ్ ఐటెంలో మీరు ఏ డిజైన్లో అయినా ఒక్కొక్క పీస్ సెలెక్షన్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు మేడం. ఇప్పుడు మనం ఓపెన్ చేసే కలర్ బ్లాక్ మేడం. ఇదిగోండి,
వావ్, బ్లాక్ చాలా బాగుందండి.
దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ చూడండి, జార్జెట్ హెవీ క్వాలిటీ.
ఇదిగోండి బ్లౌజ్ వర్క్ కూడా అంతే హెవీగా వస్తుంది. టీనేజర్స్ అయితే బాగా లైక్ చేస్తారు. దగ్గరలో ఆషాఢ మాసం, శ్రావణ మాసం ఉంది. మ్యారేజెస్కి పెట్టుబడులకు కూడా ఈ ఐటమ్ మనకి చక్కగా ఉంటుందండి. బడ్జెట్లో రీజనబుల్ ప్రైస్లో వస్తుంది మేడం ఐటమ్ మొత్తం. కాన్సెప్ట్ ఇది అంతా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్తో వస్తుంది మేడం. ఇందులో వచ్చేసి మౌస్ క్రేప్, షిఫాన్, జార్జెట్ ఇట్లా రకాలు వస్తాయండి. ఇప్పుడు ఇందులో డిజైన్స్, బార్డర్స్ చేంజ్ అవుతాయి. ఇది అంతా 450 అబోవ్ రేంజ్ మేడం ఐటమ్. మనకి ఎగ్జాక్ట్గా 630 కటింగ్తో వస్తుంది ఏ శారీ అయినా సరే. ఇందులో గ్యాప్ బార్డర్స్ అండ్ బ్రాసో బార్డర్స్తో వస్తుంది. ఎందుకండి మేడం ఇందులో డిజైన్స్.
వచ్చింది. ఇప్పుడు అవ్వదండి, వీడియో జరుగుతుంది.
ఇదిగోండి మేడం,
ముందే ఏదైనా పని ఉంటే ముందు చూసుకోండి.
ఇదిగోండి మేడం ఇందులో వచ్చిన కాన్సెప్ట్ ఏదైనా సరే మేడం చాలా హై క్వాలిటీతో వస్తుంది ఇది.
సూపర్. కొన్ని అయితే మనకి చక్కగా బార్డర్ లో కూడా ఫ్లవర్ వచ్చిందండి.
ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్, బ్రాండెడ్ మేడం. ఈ ఐటమ్ అంతా బ్రాండ్ కాన్సెప్ట్.
మంచి లైట్ వెయిట్ లో చక్కగా మీడియం బడ్జెట్ అండి. ఎంత పడుతుంది అసలు ఇది?
ఇది సింగిల్ శారీ వచ్చి మనకి 399 మేడం.
ఓకే,
మనకి 3 పీస్ సెట్ అయితే కనుక 1100కి 3. 6 పీస్ కన్నా ఎబో తీసుకుంటే మేడం మనం ఇచ్చే ఆఫర్ ఏంటంటే కేవలం 335 రూపాయలు. 6 పీస్ కన్నా ఎక్కువ తీసుకుంటే చక్కగా మనకి గిఫ్ట్ ఐటమ్కి box with cover with photo ప్యాకింగ్తో వస్తుంది. గిఫ్ట్ ఐటమ్కి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మినిమం బడ్జెట్ 450 అట్లా ఉంటుంది మేడం. దానిని మనం ఇలా రీసేలర్స్ కానీ తర్వాత గిఫ్ట్ ఐటమ్కి ఇచ్చే పర్పస్ వాళ్ళకి కానీ మనం మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇందులో మనకి మొత్తం రకాలు ఉంటాయండి. మనం ఐటమ్ చాలా స్లోగా చూపిస్తున్నాము. ఎవరికి ఏ ఐటమ్ కావాలో ఆ ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే ఆ ఐటమ్ని మేము డెలివరీ చేస్తామండి.
అవును, ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఓకే మేడం, షాప్కి విజిట్ అయ్యే వాళ్ళు ఏదన్నా ఐటమ్ కావాలి అంటే ముందు వాట్సాప్ చేసి ఐటమ్ ఉందో లేదో కొంచెం కనుక్కుని రాగలరండి. పర్టికులర్గా ఆ ఐటమ్ కోసం వచ్చి డిసప్పాయింట్మెంట్ అవ్వకుండా ముందుగానే ఒక మాట చెప్తున్నాం మేడం. ఇది resellers concept and season దగ్గర పడుతుంది కాబట్టి స్టాక్ కూడా కొంచెం త్వరగానే అయిపోతుంది. ఇదిగోండి మేడం శారీ.
అసలు కలర్ కూడా ఎక్సలెంట్ అండి. మెహందీ గ్రీన్ కి లెమన్ ఎల్లో, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి అసలు ఇది కలర్ కాంబినేషన్ అయితే.
అవును మేడం,
బోర్డర్ లో కూడా చక్కగా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి, స్మాల్ లీవ్స్ వచ్చాయి.
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. శారీ మొత్తం మీకు శారీ వీవింగ్ తోనే సీక్వెన్స్ డిజైన్ తో వస్తుంది మేడం. ఈ ఐటమ్ అయితే కనుక చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి. మనకి పట్టు కాన్సెప్ట్ మేడం, లైట్ వెయిట్ తో వస్తుంది. పట్టులో లైట్ వెయిట్ ఎవరైతే బాగా ప్రిఫర్ చేస్తారో వాళ్ళకి ఈ ఐటమ్ అయితే the best item madam. మీకు శాంపిల్గా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చి మీకు పళ్ళు అండి.
బ్లౌజ్ పళ్ళు పక్కనే బ్లౌజ్ వచ్చిందండి. సో కట్ చేయించుకోవాలి మనం.
అవును మేడం, ఇది వచ్చి శారీ అండి,
ఇది ఇంకా రిమైనింగ్ అంతా శారీ. కలర్ అయితే ఎక్సలెంట్ కలర్ అండి, ఆరెంజ్ కి బ్లూనా లావెండర్.
లావెండర్ బోర్డర్ వస్తుంది మేడం.
ఓకే,
మనకి ఇది శారీ స్టార్టింగ్ దగ్గర నుంచి మనకి డిజైన్ వస్తూనే ఉంటుంది మేడం. ఈక్వల్ టు ఉప్పాడ కాన్సెప్ట్. ఇదంతా ఫ్రెష్ ఐటమ్ మేడం, డ్యామేజెస్ కానీ ఏది కాదు, ఫ్రెష్ ఐటమ్ మనం సూపర్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇప్పుడు దీని ప్రైస్ వచ్చి 849 రూపాయలు మాత్రమే అండి. ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసి కలర్స్ ఓన్లీ 849.
849. వీటిలో కలర్స్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైజ్. సో మీరు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేయండి.
మనకి వచ్చేది కల్నేత షేడ్స్ లాగా వస్తుంది మేడం. ఇది complete chart madam, only 849 rupees మాత్రమే. జార్జెట్స్ మేడం, హెవీ క్వాలిటీ. ఇది ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ అండి. మామూలుగా మనం సిల్వర్ బుట్టి ఐటమ్నే 500 550 రేంజ్లో సేల్ చేసాము. 500 550 ప్రైస్లో మనం సేల్ చేసామండి. ఇప్పుడు మనం ఫస్ట్ క్వాలిటీ ఐటమ్నే అటువంటి ప్రైస్లో ఇస్తున్నాము. శాంపిల్గా మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది లక్ష బుట్ట మొత్తం. ఇప్పుడు గోల్డ్ కూడా బాగా ట్రెండింగ్లో ఉంది మేడం. గోల్డ్ వీవింగ్ చూపిస్తున్నాము చూడండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు, పళ్ళు కూడా డబల్ డిజైన్తో వచ్చింది మేడం.
పళ్ళు
ఇదిగోండి, స్మాల్ లక్ష బుట్టీస్తో వస్తుంది ఈ శారీ మొత్తం మనకి. ఇదిగోండి మేడం,
ఇదంతా శారీ అండి.
ఇదంతా శారీ మేడం.
అసలు మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్రైట్ గా ఉంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి, చిన్న చిన్న డిజైన్.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఎగ్జాక్ట్గా 630 కటింగ్ పక్కాగా ఉంటుంది మేడం. ఇది నెంబర్ 1 బ్రాండ్ ఐటమ్. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తున్నానండి మీకు. శారీ కూడా అంతే మంచి వెయిట్గా చక్కగా కస్టమర్కి కూడా ఆనుతుంది మేడం ఈ ఐటమ్.
ఎంత అండి ప్రైస్?
ఇందులో ఏ శారీ అయినా మీరు పిక్ చేసుకోండి, 529 రూపీస్ మాత్రమే అండి, 29 రూపాయలు మాత్రమే.
529. ఓకే,
ఇందులో వచ్చేసిన టోటల్ 6 కలర్ చార్ట్ మేడం. ఇందులోనే ఇది ఇంకొక డిజైన్ అండి.
Same price.
Same ప్రైస్కి ఇస్తున్నాం madam, with high quality madam. ఇదిగోండి, ఇందులో మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ బుట్టీస్తో ఉంది మేడం ఐటమ్. క్వాలిటీని మెయిన్గా ప్రిఫర్ చేసేవాళ్ళు ఈ ఐటమ్ని బాగా తీసుకుంటారు. ఇది ఈక్వల్ టు మనకి పట్టు స్టైల్లో వస్తుంది మేడం ఫ్యాబ్రిక్, జార్జెట్లానే. ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి.
529 రూపాయలండి. సింగిల్ శారీ అయినా మనకి కొరియర్ చేస్తారండి.
529 రూపీస్ మాత్రమే.
సో
టోటల్లీ 6 కలర్స్. ఇది ఇంకొక చార్ట్ మేడం. ఇందులో మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇందులో 6 పీస్ కనుక తీసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ 475 రూపీస్ మాత్రమే, 475 రూపాయలు. ఐటమ్ నైట్ డ్రెస్సెస్ మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసి టాప్
ఓకే
అండ్ ఇది బాటమ్ మేడం వచ్చేది.
ఓకే,
ఇందులో L, XL, XXL 3 sizes మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ శాంపిల్గా ఐటమ్ మొత్తం మనకి ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాము చూడండి.
ఏ సైజెస్ అండి ఇవి?
ఎల్ నుంచి XXL దాకా వస్తుంది madam.
L to XXL. Okay, and price అండి?
ఓన్లీ 299 రూపీస్ మాత్రమే, 299.
299. ఓకే.
మనకి ఇది ఫుల్ డిమాండ్ ఐటమ్ అండి. ఇదిగోండి మేడం, ఎస్పెషల్లీ ఈ ట్రిప్ ఎల్ సైజ్ కూడా ఎక్కువ తెప్పించామండి. లాస్ట్ టైం ఎల్ సైజ్ తెప్పిలేదు, కస్టమర్ డిమాండ్ వలన ఎల్ కూడా మనం తీసుకొచ్చామండి.